హాయ్ అండి, మీ SR fashions. ఈ రోజు అయితే మనకు 2 పీస్ సెట్స్ చూపిస్తాను. చాలా రేట్ అయితే చాలా రీజనబుల్ గా అయితే ఇస్తాను నేను. మీ SR fashions అంటేనే చాలా అతి తక్కువ రేట్లు అయితే ఇస్తాం. ఈ రేట్లు అయితే ఎక్కడ రావు మీకు. 2 పీస్ సెట్స్, ఇది 2 పీస్ సెట్ అంటే చాలా క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ అయితే ఇస్తాం. చూడండి, చాలా అయితే మనకి 2 పీస్ సెట్స్ మీకు ఏ కావాలంటే అయితే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేసేయండి. లేదంటే మీకు మీరు హాయ్ అని మెసేజ్ పెడితే మీకు వాట్సాప్లో మేము ఫొటోస్ పెడతాం. అలాగే మొత్తం ఏది కావాలంటే అది మీరు బుక్ చేసుకోవచ్చు. చూడండి, చాలా బాగుంది. ఒకదాని మించి ఒకటి ఉంది. చాలా స్టాక్ అయితే వచ్చింది. మీకైతే రేట్ అయితే మనం ఇచ్చే రేట్ అయితే మీకు ఎక్కడ రాదు. చూడండి, ఒకసారి చెక్ చేసుకోండి, క్లాత్ కొనండి, ఒకసారి dress తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. మీకు రేట్ అయితే రీజనబుల్గా అయితే చాలా మంచి రేట్ అయితే ఇస్తాను నేను. ఈ రేట్ అయితే ఇక్కడ రాదు. దాంట్లో మళ్ళీ మీకు ఎటువంటి ఛార్జెస్ ఉండవు, ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం మేము. చూడండి, dress అనేది చాలా బాగుంటుంది. ఎక్సెల్ సైజ్ వస్తాయి. చూడండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. కట్ మనకి కట్టుకుంటా కూడా బొందులు వచ్చినాయి. డిజైన్ కూడా మోడల్ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది. చూడండి, క్లాత్ వచ్చి చాలా బాగుంది. Cotton, pure cotton. ఈ క్వాలిటీ అయితే చాలా చూడండి. ప్యాంట్ కూడా మీకు ఫ్రీ సైజ్ వచ్చింది. ప్యాంట్ కూడా చూడండి, ప్యాంట్ కూడా చాలా బాగుంది. చూసారు కదా, సైజ్ కూడా ఫ్రీ సైజ్ వస్తుంది. క్లాత్ అయితే చాలా బాగుంది. ఈ రేట్ ఎంత అనుకుంటున్నారు మీరు? ఈ రేటు అసలు ఎక్కడ రాదు. మీరు బయట కొనాలంటే మ్యాక్సిమం బయట అయితే 700, 750 రూపాయలు అయితే అమ్ముతున్నారు. 2 పీస్ సెట్స్ అంటే చాలా రేటు ఎక్కువ అమ్ముతున్నారు. మన దగ్గర కేవలం ఎంత అనుకుంటున్నారు? 500 రూపాయలు మాత్రమే. 500కే మీకు మళ్ళీ ఫ్రీ షిప్పింగ్. ఎవరు ఇవ్వలేరండి. మీరు చెక్ చేసుకోండి, మీ SR fashions లోనే ఈ రేట్ అయితే ఇస్తారు. ఈ రేట్లు అయితే మీకు ఎక్కడ రావు. మీరు చెక్ చేసుకుంటే చూడండి, క్లాత్ ఒకసారి బుక్ చేసుకుని చూడండి. క్లాత్ అయితే చాలా బాగుంది. మీరు తొందరపడి ఆర్డర్ అయితే చేసుకోండి. మీరు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే మీకు ఫ్రీ షిప్పింగ్, ఎటువంటి ఛార్జెస్ ఉండవు. ఈ రేటుకి అయితే ఎక్కడంటే ఎవరు ఇవ్వలేరండి. ఈ రేటు మీరు ఒకసారి చెక్ చేసుకోండి. 2 పీస్ సెట్స్ చాలా బాగుంది క్లాత్. చూడండి, ఒకదాని మించి అయితే ఒకటి రెండు డ్రెస్సులు అయితే చాలా ఉన్నాయి మన దగ్గర అయితే. ఇప్పుడు అయితే మీకైతే నేను తక్కువ చూపిస్తాను. చూడండి, ఈ మోడల్ అనేది ఈ టైప్ వచ్చింది. ఒకదాని మించి అయితే ఒకటి ఉండే డ్రెస్సులు అనేది. మీకు ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ ఉంటాయి. మీరు నాకు నచ్చితే దీంట్లో ఇప్పుడు చూపించాట్లు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మాకైతే వాట్సాప్ చేసేయండి. మీరు చూడండి, ముందుగా ఇప్పుడైతే 2 పీస్ సెట్స్ ఇవన్నీ చూడండి, ఒకదాని మించి అయితే ఒకటి ఉన్నాయి. చాలా వచ్చిన డ్రెస్సులు అనేది చూడండి. ఇది కూడా చాలా బాగుంది. ఈ dress కూడా చూపిస్తాను మీకు. చూడండి, క్లాత్ కూడా చాలా బాగుంది. చూడండి, డిజైన్ చూసారా ఎంత బాగుందో, డిజైన్ చూసారా ఎంత బాగుందో. ఈ డిజైన్, ఈ క్లాత్ ఈ రేటుకి అయితే మీకు ఎక్కడ రాదు. ఒక్కసారి చెక్ చేసి తొందర తొందరగా అయితే ఆర్డర్ చేసుకోండి మీరు. ఈ మోడల్స్ మళ్ళీ రావచ్చు రావచ్చు, తొందరగా అయితే మీరు ఆర్డర్ చేసుకుంటే అంతే తొందరగా మీకు కొరియర్ చేస్తాం. మా స్క్రీన్ మీద నెంబర్కి మీరు హాయ్ అని వాట్సాప్ చేస్తే మీకు అన్ని ఫొటోస్ అన్ని పెడతాం మేము. లేదంటే మీకు ఉన్న దాంట్లో అయితే స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్ చేయండి. ప్యాంట్ కూడా చూసారు కదా, చాలా ఫ్రీ సైజ్ వస్తుంది. ప్యాంటు చాలా బాగుంటుంది. చూడండి, సైజ్ కూడా ఫ్రీ సైజు చూసారు కదా, ఎక్సెల్ సైజ్ వచ్చింది. చూడండి ఎంత బాగున్నాయి చూడండి. చూసారు కదా, క్వాలిటీ అయితే చాలా బాగుంది. టాప్స్ 2 పీస్ సెట్స్ చాలా బాగుండే. ఇవి మీరైతే తొందరగా ఆర్డర్ చేసుకో, బుక్ చేసుకోండి, ఆర్డర్ చేసుకోండి. చూడండి, ఇది అయిపోయింది. ఇప్పుడు చాలా ఉన్నాయి, కాకపోతే ఏంటంటే మీకైతే తక్కువ చూపిస్తాను నేను. చూడండి, ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. చూసారు కదా, చిన్న చుక్క, చాలా డిజైన్ బాగుంది. చూసారు కదా, ఎవరండి మీ SR fashions తప్పనిచ్చి రేట్ అయితే అక్కడ రాదు. మీరు ఈ రేట్కి అయితే ఎవరు ఇవ్వలేరండి. అంత బాగుంది అనమాట. అంత బాగుండే సెట్స్ అనేది చాలా బాగుంది. డిజైన్ కూడా చాలా బాగుంది. ఈ రేట్ అయితే మీకు అసలు ఎక్కడ రావు. మీకు అన్నిట్లో మళ్ళీ ఫ్రీ షిప్పింగ్. చూసారు కదా, ఈ రేట్ ఇచ్చి మళ్ళీ 500కే మళ్ళీ మీకు 2 పీస్ సెట్స్ ఇచ్చి మళ్ళీ ఫ్రీ షిప్పింగ్. ఎవరు ఇవ్వలేరు. మీరు చెక్ చేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే పంపిస్తాం, ఫ్రీ షిప్పింగ్. ఓకే ఫ్రెండ్స్, అలాగే మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ వచ్చింది, మీరే ముందుకు చూడొచ్చు. అలాగే అంతే తొందరగా మీరే తొందరగా ఆర్డర్ చేసుకోవచ్చు. న్యూ డిజైన్తో న్యూ వీడియోతో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, మీ SR fashion sarees.